నుంచి రాజీవ్ సర్కిల్ వరకు సీమ దూరనంత సందులో పుట్టపర్తి సర్కిల్, అతి సర్కిల్ నుంచి బైపాస్ కొరపాటు రోడ్డు వరకు భారీ సంఖ్యలో జన సమీకరణ జరగాల. ఈ రోడ్డు అమ్మడి ఉండే దగ్గరుండే వార్డులు గోపవరం పంచాయతీ.
మిత్రులు మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్యాల గారు మాట్లాడుతున్నారు.
సంబంధించిన అందరి ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని అత్యంత విశ్వాసంగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నిజమేనా? కాబట్టి ఆయన దాదాపు ఏడు సంవత్సరాలైంది మన ప్రొద్దుటూరికి రాక. మనం ఆయన పార్టీకి సంబంధించిన మనం అందరం కూడా ఒకసారి ఇక్కడ వస్తే స్వయంగా మనిషిని చూడాలని కూడా మనం నాతో చాలామంది చెప్పినారు. సార్, మేము వాళ్ళు చాలా రోజులైంది ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయుడు గారు రాకుండా అని నేను చెప్పడం జరిగింది. రేపు ఎల్లుండి తొమ్మిదిన్నర పది గంటలకు అక్కడ ఇంజమూరు నుంచి బయలుదేరి హెలికాప్టర్లో ప్రొద్దుటూరులోని ఆర్టీఓ ఆఫీస్ దగ్గర దిగుతారు హెలికాప్టర్లో. అక్కడి నుంచి ఓపెన్ టాప్ దాని మీద అంతా చేతులు ఊపుకుంటా మనం అందరం అభినందనలు తెలియజేస్తూ ఉంటే ఆయన పుట్టపర్తి సర్కిల్కి చేరుకుంటారు. పుట్టపర్తి సర్కిల్కి చేరుకున్న వెంటనే ఆయన మనమందరినీ ఇక్కడ ఒకవేళ మాట్లాడే వాళ్ళకి ఎవరన్నా ఒకరి దగ్గర అవకాశం ఇచ్చినా కూడా తర్వాత ఆయన చివరిగా ఆయన మాట్లాడతాడు. దాదాపు ఒక గంట సేపు మాట్లాడతాడు ఆయన. మనకు ఓపిక ఉండాలి కానీ ఎంతసేపు అయినా మాట్లాడేంత శక్తి దేవుడు ఇచ్చినాడు ఆయనకు. రెండు గంటలు మాట్లాడినా కూడా నీళ్ళు కూడా తాగడు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో దాదాపు పద్నాలుగున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటూ సమైక్యాంధ్రానికి ఆంధ్ర రాష్ట్రానికి పది సంవత్సరాలు, విడిపోయిన రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఎక్కడ ఆయన ఉండబడినా కూడా ఆయన నిరంతరం అభివృద్ధి సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తుంటాడు. చంద్రబాబు నాయుడు గారి సభను జయప్రదం చేసే దాంట్లో అందరూ కష్టపడి పనిచేసి చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభను పూర్తి విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. ఎక్కడెక్కడ ఎన్ని బస్సులు కావాలని కూడా వాళ్ళతో చర్చిస్తున్నా. రాజుపాలెం మండలము, proddatur మండలానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఉండి మనతో మాట్లాడవలసి మాట్లాడిపోవాల్సిందిగా కోరుతున్నాం.
మన్నాడు మన ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరుకి ఉదయం తొమ్మిదిన్నర పది లోపల హెలికాప్టర్లో కొరపాడు రోడ్డు దగ్గర బైపాస్ దగ్గర అక్కడ ల్యాండ్ అవుతారు. అక్కడి నుంచి భారీ ర్యాలీతో లైట్ ప్లాట్ఫామ్ సెంటర్కు వచ్చి అక్కడ బహిరంగ మీటింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే ఎన్నికల సంక్రమం మోగింది కాబట్టి ఈ మీటింగు చాలా పకడ్బందీగా ఒక పద్ధతి ప్రకారము ఛాలెంజ్గా తీసుకోవాలి. ఎందుకంటే నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ప్రొద్దుటూరులో మీటింగ్ జరిపారు. ఆయనకు జనాలు రారని తెలిసి ఏడు నియోజకవర్గాలు కలిపి ప్రొద్దుటూరులో మీటింగ్ పెట్టారు. ఒక్కొక్క నియోజకవర్గంలో మీటింగ్ పెడితే ఆ సత్తా తెలిసిండు. అయినా కూడా proddatur నుంచి పదివేల మందే పోయినారు. మిగతా నియోజకవర్గాల నుంచి కూడా మూడు వేలు రెండు వేలు వచ్చారు. కానీ దానిని పోల్చుకోకుండా దానికి పదంతలు వంద రేట్లు ఎక్కువ, దాదాపు ముప్పై నలభై వేల మందితో ఒక భారీ సభ. ఎందుకంటే రాష్ట్రమంతా కూడా మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తున్నారు. proddatur సభ ఒక హిస్టరీగా మారాలంటే మనం తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనను ప్రొద్దుటూరులో దృష్టిలోకి పడేట్టుగా మనమంతరము తీవ్ర కృషి చేసి భారీ సంఖ్యలో జన సమీకరణ చేయాలి. ఎప్పుడైతే proddatur దృష్టి ఆయనకు పడింది, ఇది రాష్ట్రమంతా లైవ్ ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి ఆయనము మనల్ని proddatur ప్రజలను కానీ proddatur నాయకులను కానీ మెచ్చుకునే విధంగా ప్రతి ఒక్కరము సాయశక్తుల కృషి చేయాల. ఎందుకంటే రాజపాలెం మండలం నుంచి కానీ, proddatur రూరల్ నుంచి కానీ, proddatur ప్రతి నలభై ఒక్క వార్డు నుంచి కానీ ఒక్కొక్క వార్డుకు కనీసం ఐదు వందల నుంచి వెయ్యి మంది వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవాలా. ప్రతి ఊరు నుంచి కూడా రెండు వందల మంది వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవాలా. పెద్ద ఊరుంటే వెయ్యి మంది అయినా వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవాలా. చాలా పెద్ద పంచాయతీలు ఉన్నాయి, అవి వెయ్యి కాదు మూడు వేలు నాలుగు వేలు వచ్చేట్టుగా ప్లాన్ చేసుకోవాలా. అవన్నీ కూడా పెద్దలు మేమంతా కూర్చొని కూడా మాట్లాడుకుంటాం. బా మీరైతే మేము ఎంత కష్టపడినా ఎన్ని మాటలు చెప్పించినా చెప్పినా కూడా శ్రమ పడాల్సింది మీరు, తీసుకొని రావాల్సింది మీరు. మేమంతా కృషి చేస్తాం, కానీ శ్రమ పడాల్సి తీసుకొని రావాల్సింది మీరు. పెద్ద ఆయన పైన ఏ మాత్రము గౌరవం ఉన్నా, పెద్ద ఆయన పేరు చిరస్థాయిగా ప్రొద్దుటూరులో ఈ మీటింగ్ నిలిచిపోవాలన్నా, మన ప్రత్యర్థులకు రాచమల్లు గుండెల్లో రైళ్లు పరిగెత్తాలన్నా రేపు సభే మనకు నిదర్శనం.
రేపు జరగబోయే సభే మనకు నిదర్శనం. దాన్ని ఛాలెంజ్గా తీసుకొని తప్పకుండా మనం ఈ సభను జయప్రదం చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దృష్టిలో పడితే, ఆయన దృష్టిలో పడితే రేపు ముఖ్యమంత్రి అయితే మనము proddatur నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి అందరము కలిసి కొట్లాడేదానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ సభను అయితే మీరు అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి చేస్తున్నా, తప్పకుండా జయప్రదం చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటూ మీకు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం.
అభ్యర్థి కాబోయే ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి గారికి ముప్పై తారీఖు పదన పది గంటలకు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సమావేశాలు ఎక్కడ చూసినా రోడ్ షోలు అయితేనేమి, బహిరంగ సభలు అయితేనేమి పెద్ద ఎత్తున సక్సెస్ అవుతూ ఉన్నాయి. proddaturలో కూడా సురేష్ నాయుడు గారు చెప్పినట్టు మనం అందరం కష్టపడి proddatur సభను విజయవంతం చేసే విధంగా మనం అంతా మాట్లాడుకొని సభను ఒకరోజే టైం ఉంది, మొన్నాడు మాత్రమే, మొన్నాడు ఉదయం పది గంటలకు కాబట్టి చల్లగానే ఉంటుంది. రెండు గంటలకు అనుకున్నాము, కొన్ని కారణాల వల్ల మైదుకూరు క్యాన్సిల్ అయింది కాబట్టి మనకు తొందరగా వస్తున్నారు. దేవుని దేవుని దయతో అది ఒక మేలు అయింది. కాబట్టి మనం అందరం కూడా ఈ సభను విజయవంతం చేసే దిశలో పెద్దల సూచనల ప్రకారము మనమందరం కృషి చేసి దగ్గరగా ఉండే వాటిలో సురేష్ నాయుడు గారు చెప్పినట్టు దగ్గరగా ఉండే పల్లెలన్నీ ఎక్కువ జనాభాను తరలించే విధంగా మనం ప్లాన్ చేసుకొని ముందుకు పోతే బాగుంటుందని నేను తెలియజేస్తూ, ఈ సమావేశంలో అందరూ ప్రతి ఒక్కరూ నాయకులే, ఎవరు కార్యకర్త కాదు, ఎవరు లీడర్లు కాదు, అందరూ నాయకులు తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసేటోళ్ళకంతా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు సభలు సాధారణంగా వాలంటరీగానే వాళ్ళంతకు వాళ్ళే స్వయంగా కూడా పబ్లిక్ వచ్చేస్తున్నారు. ప్రతి ఊర్లో కూడా సభ ఇంతవరకు జరిగిన సభలు విజయవంతమైనాయి కాబట్టి అంతకంటే ఎక్కువగా proddaturలో మనం సభను నిర్వహించాల్సిన బాధ్యత మనందరి భుజస్కంధాల మీద ఉంది. ముఖ్యంగా పుట్టపర్తి సర్కిల్ చుట్టూ ఉన్నటువంటి వార్డులు పది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై, పంతొమ్మిది, పద్దెనిమిది, పదహారు ఈ వార్డుల నుంచి కూడా ఎక్కువ జన జన సమీకరణ చేయాలి. అదేవిధంగా కొత్తపల్లి పంచాయతీ, భగత్ సింగ్ కాలనీ, గోపురం పంచాయతీ, గోపురం పంచాయతీ, తర్వాత పెన్నా నగరు, ఈశ్వరెడ్డి నగరు, ఇవన్నీ దగ్గర ప్రాంతాలు కాబట్టి వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా కార్యకర్తలందరూ కూడా వచ్చేటట్టు మనం అందరం ప్రయత్నం చేయాలా. ఇది మన భుజస్కంధాల మీద ఉంది. పార్టీ మనకు ముప్పై వేలు టార్గెట్ ఇచ్చింది. ముప్పై వేలు టార్గెట్ ఇచ్చింది కాబట్టి ముప్పై వేలు టార్గెట్ మనం చేరుకోవాలా. పుట్టపర్తి సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు, ఇట్లా కొరపాడు రోడ్ పాత బస్ స్టాండ్ వరకు కూడా జన సమీకరణ చేసి మనమందరం కూడా ఈ సభను విజయవంతం చేసి చంద్రబాబు నాయుడు గారికి తగిన బహుమతిగా మనం ఈ సభను గుర్తులు జీవితాంతం గుర్తున్నప్పుడు చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ జన సమీకరణలో మీరందరూ కార్యకర్తలు, నాయకులు, లీడర్లు, మీరందరూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అందరూ నాయకులే. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ భుజస్కంధాలను చేసుకొని జన సమీకరణ చేసి సభను విజయవంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
మనమందరము కూడా పెద్ద ఎత్తున పెద్ద ఆయనకు మద్దతు తెలుపుతూ మనమందరము మా పార్టీ bjp పార్టీ తరఫున ఆయన ఎంతమందిని కోరుకుంటే అంతమందిని పంపించే మా శక్తి మేరకు, మా పెద్ద ఆయన కోరుకున్న మేరకు మా పార్టీ తరఫున ఛాలెంజింగ్ గా మేము ఖచ్చితంగా ఆయన ముందర నిలబెడతాము. జై హింద్.